जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియా.
నాగర్ కర్నూలు జిల్లా సూది మందు వికటించి గర్భిణి మహిళ మృతి, ఆసుపత్రి ముందు బంధువుల ధర్నా. నాగర్ కర్నూలు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పురిటి నొప్పులతో వచ్చిన ఏడు నెలల ఓ గర్భిణి మహిళకు సూది మందు ఇచ్చారు. ఆ మందు వికటించి గర్భిణి మహిళ మృతి చెందిన ఘటన ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రియాంక ఆసుపత్రిలో చోటు చేసుకుంది. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం తాడూరు మండల కేంద్రానికి వచ్చిన మహేందర్, పద్మ వీరికి ఒక కూతురు ఉంది. అయితే రెండోసారి గర్భం దాల్చి ఏడు నెలలు కావడంతో నొప్పులు వస్తున్నాయని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రియాంక హాస్పిటల్లో ఆదివారం ఉదయం ఏడు గంటలకు వెళ్లారు. ఆసుపత్రిలో డాక్టర్ లేకపోవడంతో అందులో పనిచేసే నర్సులు స్కానింగ్ చేసి సూదులిచ్చారు. కొద్దిసేపటికి పరిస్థితి విషమించడంతో జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లాలంటూ బాధితులకు నర్సులు చెప్పారు. అంతలోనే గర్భిణీ మహిళ మృతి చెందింది. దీంతో ఆసుపత్రి వర్గాల నిర్లక్ష్యంతోనే మహిళ మృతి చెందిందని బంధువులు ఆసుపత్రి ముందు బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. మృతికి కారణమైన ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
విఎస్ న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. కెమెరామెన్ శివతో.
అయితే నొప్పి లేస్తుంది ఇంటికాడ. ఇంటికాడ నొప్పి లేస్తుంది అంటే అయితే పొద్దున బాగున్నది, బాత్రూమ్ పోయింది, ఇంటికి వచ్చి ముఖం కడుక్కున్నది, చాయ్ తాగింది, ఎమ్మడే నొప్పి లేస్తున్నది. ఎమ్మడే తీసుకొచ్చిన ఆటోలో తీసుకొచ్చి దిగేసినాం. ఇది దిగేసినాక ఏమైంది?
ప్రియాంక హాస్పిటల్ ట్రీట్మెంట్ కొరకు రాగా అప్పటికి డాక్టర్లు అవైలబుల్ లేకపోవడంతో డాక్టర్ల సూచన కానీ అక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి నర్సు ఆమె ట్రీట్మెంట్ చేయడంతో తర్వాత అది ట్రీట్మెంట్ వికటించి తర్వాత గర్భంలో ఉన్నటువంటి పాప చనిపోయి తర్వాత తదనంతరం సీరియస్ కావడంతో ఇమీడియట్లీ గవర్నమెంట్ హాస్పిటల్ మానవతానికి షిఫ్ట్ చేయడంతో అక్కడ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఆమె ముక్తులు కూడా చనిపోయి పద్మ కూడా చనిపోయినట్టు తెలిసింది. దీని మీద పేరెంట్స్ ఎవరైతే వచ్చి ధర్నా చేస్తే అదంతా క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన కుటుంబ సభ్యులు ఇచ్చిన పిటిషన్ మీద కేసు నమోదు చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
కడుపు నొప్పి అది ఇది అంటే ఏమనలేదా?
మాకేం చెప్పలే.
ఏమైనా సీరియస్ ఉంది అట్లాంటి ఏమైనా?
ఏమైనా చూసింది డాక్టర్ అమ్మ లేదు ఈడ. ఇంకా
ఆ, మళ్ళీ ఎవరున్నారు?
సిస్టర్ లేదు సార్, డాక్టర్ అమ్మనే లేదు,
నీకు చూయించింది ఏ ఏ- నువ్వు ఏ డాక్టర్ని చూయించలేదా?
ఏ డాక్టర్ లేడు.
ఆ.
ముగ్గురు మేడాలే, పిల్లలే,
నర్సులే చూసిండ్రా?
నర్సులే.
ఇప్పుడు ఇంజక్షన్ కూడా నర్సులే ఇచ్చిండ్రా?
ఇంజక్షన్లు ఉన్నాయి, గ్లూకోజ్ ఉంది.
ఆ.
నేను చూపిస్తా సార్, అందులో రూమ్లో పోదాం.
ఆ.
ఏ రూమ్ నుంచి ఏ రూమ్ నుంచి చెక్ చేసి గంటలు తెలుసు సార్.
ఎన్ని గంటలకమ్మా?
నా కొడుకు ఉదయం లేదు సార్, లేదు సార్, నైట్ లేదు.
ఉదయమా రాత్రా ఏది? ఉదయం పూట డాక్టర్ ఏమి ఉండదా?
ఇప్పుడు
ఏ హాస్పిటల్ ఇంతకీ? ఈ హాస్పిటల్ పెడితే చెప్పు చెప్పు.
ప్రియాంక సార్ నాకు.
ఓకే.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.